హాయ్ అండి, అందరికీ తెలిసిందే మిడ్ నైట్ ఎలిమినేషన్ అని చెప్పేసి. కానీ మిడ్ నైట్ ఎలిమినేషన్లో ఎవరు అవుతారని చెప్పేసి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. వాళ్ళు కాకుండా ఇంకొకళ్ళు అనేది అయ్యారు. అది ఎవరు అంటే ఆదిత్య ఓం గారు. ఆదిత్య ఓం గారు ఎలా అయ్యారంటే, యాక్చువల్లీ మిడ్ నైట్ అంటే వెడ్నెస్డే 1 o'clockకి బెల్ అయితే మోగుతుందన్నమాట. అందరినీ గార్డెన్ ఏరియాకు పిలుస్తారు బిగ్ బాస్. మీ బిగ్ బాస్లో అందరిలో ఒక మనిషికి మాత్రం చాలా మంచి కాదు అని చెప్పేసి, అంటే ఆయన వేలో ఆయన వర్జన్ అనేది ఇస్తారన్నమాట. అందరూ అనేది ఎక్కడికి గార్డెన్ ఏరియాకు వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ ఎవరు కనిపిస్తారు? ప్రోమోలో అయితే ముగ్గురే కనిపిస్తారు. ముగ్గురు ఎవరంటే విష్ణుప్రియ, తర్వాత నైనిక, తర్వాత ఆదిత్య ఓం గారు అయితే కనిపిస్తారు. అంటే అసలు యాక్చువల్గా జరిగింది ఏంటంటే, నామినేషన్లో ఉన్నది ఆరుగురు. ఆరుగురులో నబీల్, నిఖిల్ అండ్ నాగమణికంఠ, వీళ్ళ ముగ్గురు టాప్ 3లో ఉన్నారు. అందుకని వాళ్ళని వదిలేసి మిగతా ముగ్గురు పేర్లు చెప్పి వాళ్ళ సూట్ కేసులతో బట్టలు అన్నీ సరిగ్గా అలా సామాన్లతో పూర్తిగా రెడీ అయి ఉండి బయటకు రమ్మని చెప్తారన్నమాట. అప్పుడు వాళ్ళందరూ సూట్ కేసులు అవన్నీ పూర్తిగా ప్యాక్ చేసుకుని బయటకు అది వస్తారు. బయటకు అది వచ్చిన తర్వాత లైన్లో నించోబెడతారు. లైన్లో నించోబెట్టిన తర్వాత హౌస్ మేట్స్కి ఉంటారు కదా, వాళ్ళకి బిగ్ బాస్ అవకాశాన్ని ఇస్తారంటే, ఆడియన్స్ ప్రకారము వీళ్ళు బాటమ్ 3లో ఉన్నారు, మరి మీరు వీళ్ళ ముగ్గుల్లో ఎవరిని ఎలిమినేట్ చేద్దామనుకుంటున్నారో వాళ్ళకి ఓట్ వేసి, అంటే ఒక స్టెప్ ముందుకు తీసుకురండి అని అంటారు. నిఖిల్తో స్టార్ట్ అవుతుంది. నిఖిల్ తన రీజన్ చెప్పి ఒక స్టెప్ ముందుకు తీసుకొస్తాడు. అంటే అలా తీసుకుని వస్తూ ఎవరైతే ముందుకు వచ్చేస్తారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. అలాగా తర్వాత పృథ్వీ అయితే నైనికాని తీసుకొస్తాడు. తర్వాత సీత ఒకళ్ళని ఇలా తీసుకొస్తారు. పూర్తిగా అయితే తీసుకురాలేదు. అలా స్టెప్ బై స్టెప్లో ఆదిత్య ఓం గారు ముందుకు వస్తారు అన్నమాట. దీంట్లో నాగమణి కంటే ఎవరికి వేశారు అనేది తెలియదు, ఈరోజు ఎపిసోడ్లో అయితే చూపిస్తారు. ఆ విధంగా మిడ్ నైట్ 1 o'clockకి ఆదిత్య ఓం గారికి ఎక్కువ ఓట్లు పడతాయి. ఆదిత్య ఓం గారికి ఎక్కువ ఓట్లు పడటంలో ఒకటి కూడా ఉండొచ్చు. ముందు ఏంటంటే శేఖర్ బాషా, ఆదిత్య ఓం గారు ఇద్దరిని పక్క పక్కన నించోపెట్టి అప్పుడు కూడా అంటారు కదా, టాప్ బాటమ్ 2లో ఉన్నది మీ ఇద్దరు కనుక మీ ఇద్దరిలో ఎవరు ఎలిమినేట్ చేయాలనేది హౌస్ మేట్స్ ఉంటే అప్పుడు అందరూ భాషకు వేస్తారు, భాష ఎలిమినేట్ అయిపోతారు. ఆ టైంలో ఏంటి ఆదిత్య ఓం గారిని సేవ్ చేస్తారు. నా ఉద్దేశం ప్రకారం ఇప్పుడు ఏమంటారంటే, అప్పుడు అవకాశం వచ్చినప్పుడు మేము మిమ్మల్ని సేవ్ చేసాము, మరి అప్పుడు సేవ్ చేసిన ఆడియన్స్లోకి మళ్ళీ మీరు ఎక్కువగా రీచ్ అవ్వలేకపోయారు కనుక మిమ్మల్ని ఎలిమినేట్ చేస్తున్నామన్న రీజన్తో ఎక్కువగా ఆదిత్య ఓం గారికి పడి ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ విధంగా ఎక్కువ ఓట్స్ ఆదిత్య ఓం గారికి రావడం వల్ల ఆదిత్య ఓం గారు అనేది ఎలిమినేట్ అయిపోయారు మిడ్ వీక్. అతను ఎలిమినేట్ అయిపోయిన వెంటనే ఓటింగ్ పోల్స్ అన్నీ బంద్ అయిపోయాయన్నమాట. ఇంకా ఓట్లు అనేవి పడట్లేదు ఎవరేం చేసినా. కానీ ఇప్పుడే 2 అవర్స్ ముందే మళ్ళీ ఓటింగ్ పోల్స్ అనేది ఓపెన్ అయ్యాయి. కనుక మీరు ఎవరికి వేద్దామనుకుంటున్నారో ఓటు ఇప్పుడు తప్పకుండా వేయండి. ఎందుకంటే బాటంలో ఇప్పుడు విష్ణు అండ్ నైనిక ఇద్దరూ ఉన్నారు కనుక నైనిక 100% వెళ్ళిపోతుంది వీక్ ఎండ్కి, అంటే సాటర్డే రోజు మాత్రం.
కానీ అయినా సరేనా సేఫ్ సైడ్ మీరు ఓట్లు వేసుకోండి, ఎందుకంటే ఈరోజు మిడ్ నైట్తో క్లోజ్ అయిపోతాయి. ఎందుకంటే రేపు సాటర్డే షూటింగ్ అది అవుతుంది, నెక్స్ట్ సండే రోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేది వస్తాయి కనుక అందుకని ఇప్పుడు మిడ్ నైట్ ఈ థర్స్డే మిడ్ నైట్ దాకానే మీరు ఓటింగ్ వేయాల్సి వస్తుంది. అందుకని ఎవరికి వేయాలనుకుంటున్నారో ఓటింగ్ అనేది వేయండి. కానీ దాంట్లో ఆదిత్య ఓం గారి పేరు కూడా చూపిస్తుంది, కానీ అది పక్కన పెట్టి మిగతా వాళ్ళదే కౌంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. ఇది mid night elimination update. Next ఏమవుతుందంటే నిన్న నబీలు దాంతో నిన్న ఎపిసోడ్లో కొంతవరకే చూపించారు కదా, ఎందుకంటే ఆ బొమ్మను పట్టుకొని వెళ్ళడము తీసుకుని వెళ్ళడము దాంట్లోని లాస్ట్లో ఎవరెవరు ఉండిపోతారంటే ఒకరినొకరు తీసుకున్న అయితే నిఖిల్ ఉంటాడు, తర్వాత నిఖిలు, పృథ్వీ, ఆదిత్య ఓం గారు, ప్రేరణ, వీళ్ళ ముగ్గురు లాస్ట్ దాకా ఫైట్ చేస్తారు. మధ్యలో నిఖిల్ చెప్తాడు ఏంటంటే, నిఖిలు ప్రేరణ ఇద్దరు నించుంటారు. అప్పుడు నిఖిల్ చెప్తాడంటే నేను ఆల్రెడీ చీఫ్ అయ్యాను కనుక నాకు వద్దని చెప్పి తను పక్కకు తిప్పుకుంటాడు. అప్పుడు ప్రేరణ ఉంటుంది. ప్రేరణ, ఆదిత్య ఓము, పృథ్వీ ప్రేరణ మాత్రం పూర్తిగా చాలా ఎఫర్ట్స్ అనేది పెడుతుంది ఈసారి మాత్రం. నిజంగా మగవాళ్ళతో చేరి సమానంగా పరిగెట్టుకుని వెళ్ళి తన బొమ్మను అనేది కాపాడుకుంటూనే వచ్చిందని చెప్పచ్చు. లాస్ట్లోనే ఏంటంటే నబీలు ప్రేరణ ఇద్దరు నించుంటారన్నమాట. అప్పుడు ఎవరంటే బిగ్ బాస్ అంటాడు, పృథ్వీకి అడుగుతాడు, మీ ఇద్దరిలో వీళ్ళిద్దరిలో ఎవరు ఉండాలి అంటే పృథ్వీ అంటారు హౌస్ మేట్స్ అభిప్రాయం తీసుకుని నేను చెప్తానంటాడు. అప్పుడు ప్రేరణ ప్లస్ నబీల్ ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్పీచ్ని అనేది ఇస్తారన్నమాట. స్పీచ్ ఇస్తే అక్కడ లోపల పృథ్వీ వాళ్ళ అభిప్రాయాలు అన్నీ తెలుసుకుంటాడు. అంటే వాళ్ళు ఎవరు ఎవరికి వేస్తున్నారో ఓటు అనేది నబీల్కి ప్రేరణకి తెలియదు. పృథ్వీకి అందరూ చెప్తే పృథ్వీ వచ్చి ఫైనల్గా ఇక్కడ చెప్తాడనమాట. అప్పుడు నబీల్కి ఎవరెవరు వేస్తారంటే ప్రేరణకు పడినవి ఏంటంటే యష్మి ఓటు పడుతుంది, తర్వాత విష్ణుప్రియ ఓటు పడుతుంది, నెక్స్ట్ ఆదిత్య ఓం గారు. ఈ ముగ్గురు ఓట్లే ప్రేరణకి పడతాయి. ఆదిత్య ఓం గారు నబీలు అంత ఫ్రెండ్గా ఉంటారు, కానీ ఆదిత్య ఓం గారు లాస్ట్లో అది నబీలు కాకుండా ప్రేరణకు వేస్తాడు. ప్రేరణకు వేసి ఏమంటాడంటే ఇక్కడ నేను ఆవిడ ఏంటంటే ఫస్ట్ నుంచి చీఫ్ కింద అవ్వాలని చాలా బాగా ఫైట్ చేస్తున్నారు, తర్వాత ఆడ చీఫ్ని నేను చూద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. సీత ఆల్రెడీ చీఫ్గా ఉన్నది కదా, నబీల్తో అంత క్లోజ్గా ఉంటూ ప్రతిరోజు నైటు రాత్రి ఆయనతోనే ఉండి స్పెండ్ చేస్తూ అంతలా చేసి, కానీ చేసింది ఎవరికి? ప్రేరణకు వేశారన్నమాట. తర్వాత నాగమణికంఠ ఎవరికి వేశారంటే నబీల్కే వేశాడు. ఎందుకంటే నబీల్ ఇచ్చిన స్పీచ్కి నాగమణికంఠ పడిపోయాడు. ఎందుకంటే లాస్ట్లో కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాడు. కానీ నబీల్ స్పీచ్ ఏమిచ్చాడంటే లాస్ట్లోని నాగమణికంఠ అంతటి మనిషినే నేను అర్థం చేసుకుని ఆయనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నానంటే హౌస్ మేట్స్ అందరినీ అర్థం చేసుకోగలను నేనని అనుకుంటున్నాను అని అన్నాడు. ఆ స్పీచ్కి అందరూ పడిపోయి నిజమే కదా, నాగమణికంఠనే అర్థం చేసుకుని వాడితో ఇంత ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నారంటే మనమే అర్థం చేసుకోగలడని చెప్పేసి చాలా వరకు నబీల్కే పడతాయన్నమాట ఓట్స్ అవి. దాంతో నబీల్ ఏంటంటే నబీలు ప్రేరణల దాంట్లో నబీల్ అనేది కంటెంట్గా వస్తాడు. కానీ ప్రేరణ మాత్రం ఫేస్ చాలా, ఆ మాట విన్న వెంటనే తన లోపల నీరు, తర్వాత హౌస్ కళ్ళన్నీ రెడ్గా అయిపోవడం చాలా ఇదిగా అవుతుంది, చాలా బాధ కూడా అనిపిస్తుంది. చాలా ఫైట్ చేసింది పాపం, కానీ ఒకళ్ళనే కదా కంటెంట్ కింద చేయాలి, అందుకని. తర్వాత నబీల్కి ప్లస్ పృథ్వీ మధ్యన కూడా కాంపిటీషన్ అయితే జరుగుతుంది. ఆ కాంపిటీషన్లో నబీల్ అయితే విన్ అవుతాడు. అందుకని ఇప్పుడు కొత్త పూర్తిగా ఈ 8 మెంబర్స్కి, అంటే ఇప్పుడు Aditya Om గారు వెళ్ళిపోయారు కదా, తర్వాత నైనికా ఉంది, ప్రస్తుతానికి 9 మెంబర్స్. ఈ 9 మెంబర్స్కి చీఫ్ కింద ఎవరు అవుతాడు అంటే నబీల్ అవుతాడు. పృథ్వీ అనేది ఓడిపోతాడు. లాస్ట్ మినిట్ దాకా చాలా ప్రయత్నం చేస్తారు ఇద్దరు, కానీ దాంట్లో నబీల్ గెలుస్తాడు, పృథ్వీ అనేది ఓడిపోతాడు అన్నమాట. ఇప్పుడు కొత్త చీఫ్ అయింది ఎవరు అంటే నబీలు. నైనిక అయితే ఈ సాటర్డే అయితే ఎలిమినేట్ అయిపోతుంది తను కూడా. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు 8 మెంబర్స్. ఆ 8 మెంబర్స్ కొత్తగా చీఫ్ అనేది కొత్తగా ఉంటాడు. ఇప్పుడు పాత దానికి మాత్రం నబీల్ అయితే చీఫ్గా అయ్యాడు. ఇది సెకండ్ పాయింట్. ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, నిన్న ఎపిసోడ్ అంతట్లోనే చాలా వరకు ఏమన్నాయంటే హౌస్ మేట్స్ నాగమణికంఠని కార్నర్ చేస్తున్నారు అని చెప్పేసి. అసలు కార్నర్ అనే వర్డ్ ఎవరు యూజ్ చేశారు? సీత యూజ్ చేసింది, నాగమణికంఠ యూజ్ చేయలేదు. Thanks house mates, thanks house mates అన్నాడు నాగమణికంఠ. అంతేగాని నన్ను హౌస్ మేట్స్ కార్నర్ చేస్తున్నారని చెప్పేసి ఫస్ట్ తను ఏమనలేదు. ఫస్ట్ యూజ్ చేసింది సీత. సీతే కావాలని గొడవేసుకుంది నాగమణికంఠతో. ఎందుకంటే ఫస్ట్ బొమ్మ ఎవరి చేతికి పడుతుంది? అందరూ వదిలేస్తారు నాగమణికంఠ బొమ్మని. లాస్ట్లో పట్టుకుంటుంది ఎవరు? యష్మి పట్టుకుంటుంది నాగమణికంఠది. నాగమణికంఠ అంటే అస్సలు పడదు యష్మికి. అప్పుడు నాగమణికంఠ పట్టుకున్నప్పుడు చూస్తుంది కదా నాగమణికంఠది అని చెప్పేసి. అటువంటప్పుడు ఏంటంటే యష్మి కొంచెం పరిగెత్తుకునన్నా లోపలికి వెళ్ళాలి, కానీ పరిగెత్తుకొని వెళ్లకుండా నెమ్మదిగా నడుచుకుని లోపలికి కూడా వెళ్ళదు, బయటే నించుండిపోతుంది అంతే. దాన్ని చూసి నాగమణికంఠ అప్సెట్ అవుతాడు. ఎందుకు అవుతాడు? నా బొమ్మని ఎవరూ పట్టుకోలేదు, ప్లస్ పట్టుకున్న యష్మి కూడా పరిగెత్తి లోపలికి వెళ్ళకుండా అలాగే నించుంది బయట అని చెప్పేసి, అంతే కదా. తర్వాత అప్పుడు నాగమణికంఠ, ఎందుకంటే ఎవరు లాస్ట్లో వస్తారో వాళ్ళు, ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళు ఇద్దరూ నించోవాలి కదా లైన్లో. అప్పుడు ఏంటంటే నాగమణికంఠ ప్లస్ యష్మి ఇద్దరు నించుంటారు. నించుంటే ఓటు వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని తీసేయాలి, చీఫ్ కింద అర్హులు కారు అని చెప్పేసి. అప్పుడు ఎవరికి వేస్తారంటే పృథ్వీ కదా డెసిషన్ తీసుకోవాలి. పృథ్వీ ఏం డెసిషన్ తీసుకుంటాడు? నాగమణికంఠ ఎలిజిబుల్ కాదు అని చెప్పేసి. నాగమణికంఠ తన పాయింట్స్ తను చెప్తాడు, కానీ నాగమణికంఠని తీసేస్తాడు, యష్మినే దానికి కరెక్ట్గా అని చెప్పేసి. తన దగ్గర రీజన్స్ కూడా ఉండవు. అప్పుడు నాగమణికంఠ తెలుసులే నాకు, మీరంతా ఒకరిలాని కనుక అంతే అని చెప్పేసి అయిపోతాడు. తర్వాత పృథ్వీ వెళ్ళి ఏం చేస్తాడు? అక్కడ ఉన్న బొమ్మలన్నింటినీ సెట్ చేస్తాడు, ఎవరి పేరు తీస్తారో వాళ్ళని అక్కడ పెడతాడు. ఈ పనులన్నీ పృథ్వీ చేస్తాడు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు? నాగమణికంఠ ఎలిమినేట్ అయిపోయాడు కనుక నాగమణికంఠ ఇప్పుడు చీఫ్ అవుతాడు. చీఫ్ కాదు, అదే సంచాలకగా అవుతాడు. అప్పుడు నెక్స్ట్ పరిగెట్టుకుని వెళ్ళాలి కదా, పరిగెట్టుకున్నప్పుడు అప్పుడు యష్మి పరిగెడుతుంది.
పరిగెడుతుంది. అంటే తన కాలు నొప్పి అని అన్నారు, కానీ ఫస్ట్ టైం నాగమణికంఠ సేమ్లో అస్సలు పరిగెట్టలేదు కదా. సెకండ్ దాంట్లో కొంచెమైనా పరిగెట్టింది కదా, పరిగెట్టి లాస్ట్లో ఉండిపోతుంది. అప్పుడు ఎవరు ప్రేరణ బొమ్మ పట్టుకుంటుంది. అప్పుడు ప్రేరణ యష్మి ఇద్దరూ నించుంటారు. నించుంటే అప్పుడు సంచాలక ఎవరు? తిను నాగమణికంఠ. నాగమణికంఠ ఏం చెప్తాడంటే, యష్మి తన వర్జన్ తను చెప్తుంది, నేను ముందు చీఫ్ అయ్యాను కానీ అంతగా చేయలేకపోయాను, ఇప్పుడు నా తప్పులు తెలుసుకున్నాను కానీ ఇప్పుడు బెటర్గా నేను పర్ఫామ్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్తుంది. అప్పుడు నాగమణికంఠ ఏమంటాడంటే, అయితే నువ్వు ఫెయిల్ అయ్యావు అనుకుంటున్నావంటే ఆ ఫెయిల్ కాదని అంటాడు. సరే అని చెప్పి విని ఊరుకుంటాడు. ప్రేరణ ఏమంటుందంటే, నేను గేమ్ ఆడితే గేమ్ గెలవాలి అన్న దాంట్లోనే చేస్తాను, తర్వాత ప్రతి వాళ్ళకి ఏ ప్రయారిటీస్ ఉంటాయి దాని ప్రకారం చేస్తాను, అందరినీ నేను అర్థం చేసుకోగలను, కరెక్ట్గా నేను సమాధానం కూడా చెప్పగలను, లీడర్షిప్ క్వాలిటీలు నాకు ఉన్నాయి, విన్నింగ్ క్వాలిటీ కూడా ఉన్నదని తన వర్జన్ తను చెప్తుంది. అప్పుడు నాగమణికంఠ ఏమంటాడంటే, నేను ప్రేరణకే సపోర్ట్ చేస్తున్నాను, యష్మిని కాదు అని అంటాడు. అప్పుడు యష్మి కోపం వస్తుంది, నన్ను చేయవా అని చెప్పి, ఓకే నువ్వు లేవు కనుక నేను లేకపోయినా పర్వాలేదంటే, అంటే అక్కడ కూడా తన ఇదే చూపిస్తుంది కోపాన్ని, అది అయిపోతుంది. అప్పుడు ప్రేరణ బొమ్మ అక్కడ పెడతాడు. తర్వాత ఏం చేస్తాడంటే లోపలికి వెళ్ళి బొమ్మల్ని సర్దుతూ ఉంటాడు ఈక్వల్ డిస్టెన్స్తో. అప్పుడు సీత గట్టిగా వచ్చి, ఏం చేస్తున్నావురా నువ్వు, అది ఇది అటు ఇటు పెడుతున్నావు ఇటు పెడుతుంటే తను చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు, ముందు పృథ్వీ ఉన్నాడు కదా, పృథ్వీ పెడుతున్నాడు కదా, పెట్టాడు, అందుకు నేను కూడా పెడుతున్నాను అంతే. ముందు వెనక పెట్టడం అంటే తన ఇష్టం. మరి ముందు పృథ్వీ పెట్టినప్పుడు ఎందుకనలేదు? ఆ పృథ్వీ ఇప్పుడు నాగమణికంఠ జగాలో ఇంకెవరైనా యష్మి ఉన్నా ఎవరేమనరు, ప్రేరణ ఉన్నా ఎవరేమనరు, ఇంకే పర్సన్ ఉన్నా ఏమనరు. కానీ నాగమణికంఠ అక్కడ సర్దుతుంటే దాన్ని అంతగా చేదరించుకొని గొడవేసుకుంది ఎవరు? సీత గొడవేసుకుంది. అక్కడ పెట్టకు అది ఇది అని చెప్పేసి. ఏ తను పెడతాడు, ఏం పృథ్వీ పెట్టినప్పుడు లేదు కానీ తిని పెడితే వచ్చిందా, నెక్స్ట్ యష్మి వచ్చింది కనుక యష్మినే పెట్టాలంటుంది. సీతే కావాలని అక్కడ గొడవేసుకుంది. అంతమంది గొడవేస్తారు. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే, బొమ్మను తీసుకుని వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే, నాగమణికంఠ సీత దగ్గరికి వెళ్తాడు. నువ్వు నా బొమ్మ పట్టుకో, నేను నీ బొమ్మ పట్టుకుంటాను అలాగంటే, లేదు అప్పటికే ఎవరంటే సీత ప్లస్ ప్రేరణ అనుకుంటా, ఆ సీత విష్ణుప్రియ ఆల్రెడీ మాట్లాడుకుంటారు బొమ్మలో, వాళ్ళ తన బొమ్మ తన తన బొమ్మ పట్టు, ఆహా మేమిద్దరం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, సరే నాది కూడా నన్ను కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ముగ్గురం కలిపి ట్రయాంగిల్గా ఆడదామని అంటే ఒప్పుకోదు. ఆహా లేదని చెప్పేసి అంటుంది. తర్వాత వెంటనే నైనిక వచ్చి అడిగిన వెంటనే ఓకే అని అంటారు, తను ఎదురుగానే నాగమణి కంటే ఎదురుగానే అంటారు. అప్పుడు నాగమణికి అంటే కోపం వస్తుంది కదా, తన బొమ్మని పట్టుకో అని చెప్పేసి అని అన్నప్పుడేమో తననేమో ఇగ్నోర్ చేసి ఆహా నేను కాదని చెప్పేసి అన్నారు. కానీ నైనిక వచ్చి అడిగిన వెంటనే నైనిక తన ఫ్రెండ్ అని చెప్పి ఊరుకున్నారు. నాగమణి కంటే నిఖిల్ దగ్గరికి, Aditya Om దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్తాడు, కానీ ఎవరు ఇష్టపడరు. ఈ విధంగా ఏంటి హౌస్ మేట్స్ అందరూ తన బొమ్మను పట్టుకోవడానికి ఎవరు రాజీ అవ్వట్లేదు. ఒక విధంగా డిప్రెషన్లోనే ఉన్నట్టు కదా, ఎవరైనా పట్టుకోవాలని ఓకే అని ముందుకు రావాలి కదా, ఎవరూ రాలేదు. నెక్స్ట్ ఏం చేస్తున్నారు, ఇక్కడికి వచ్చేసరికి యష్మి బొమ్మ పట్టుకొని నిదానంగా నడుచుకొని వస్తుంది. అది ఉంటుంది కదా కోపం, నా బొమ్మ పట్టుకుని కావాలని అలా చేస్తున్నాను ఫీలింగ్ ఆ టైంలో ఎవరికైనా కలుగుతుంది, అంతే కదా. అలా అవుతుంది. తర్వాత ఏమవుతుంది, అక్కడ నార్మల్గా తను సర్దుతుంటే బొమ్మలు ముందు పృథ్వీ సర్దాడు కనుక తను కూడా సర్దుతున్నాడు. సర్దుతుంటే సీత అంత గట్టిగా అరవడం ఎందుకు? అరవలేదు. సరే లోపల వెళ్ళిపోతూ నాకు అక్కడ లేదు ఇక్కడ లేదు thanks house mates అని వెళ్తాడు లోపలికి. Thanks house mates అంటాడు, కార్నర్ చేసిన హౌస్ మేట్స్ అండు. అప్పుడు సీత ఏంటి భయం పట్టుకుంటుంది, అమ్మో ఇది కూడా ఏమైనా సింపతిలో వెళ్ళిపోతుందో అని చెప్పేసి సీన్ క్రియేట్ చేస్తుంది. ఏంటి హౌస్ మేట్స్ మేమేమైనా నీకు కార్నర్ చేస్తున్నాం అంటున్నావా అంటాడు. అసలు కార్నర్ అని వర్డ్ ఎత్తింది ఎవరు అక్కడ? సీత ఎత్తింది, తను ఎత్తలేదు. కార్నర్ అనేది తను ఎత్తలేదు, నాగమణి కంటే ఎత్తలేదు, వీళ్ళు ఎత్తాడు, సీత ఎత్తింది. ఆ గొడవ అలా అలా వెళ్ళి లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిపోయి అప్పుడు తను అంటాడు హౌస్ మేట్ నేను అందరికీ నేనే కార్నర్ అవుతున్నాను అంటాడు. అప్పటి కూడా హౌస్ మేట్స్ కార్నర్ చేశారని అని అండవు, హౌస్ మేట్స్ నన్ను కార్నర్ చేస్తున్నారు, నేనే కార్నర్ అయిపోతున్నాను అందరికీ అంటాడు. నేను కార్నర్ అయిపోతున్నాను అంటాడు తను, హౌస్ మేట్స్ నన్ను కార్నర్ చేస్తున్నారని చెప్పేసి అని అండవు. ఏమీని అసలు తప్పంతా సీతదే. అక్కడ ఆ టైంలో ఆపేసి ఉంటే గొడవ ఎంత అయ్యేదే కాదు. ఆ లోపలికి వెళ్తే తను సర్దుకుంటున్నాడు, ఓకే తను వచ్చేసినట్టు నువ్వు వెళ్ళి పెట్టుకో మళ్ళీ కావాలంటే. తర్వాత యష్మి కన్నా నువ్వు కాదు ఇప్పుడు చీఫ్, నువ్వు వెళ్ళి సర్దానంటే తనే సర్దేది, లేకపోతే ఏమున్నది? పృథ్వీ పెడితే ఒకలాగా, తిని పెడితే ఒకలాగా, అంటే నామకట్టని కరివేపాకులు తీసి పడద్దామని చూస్తున్నారు. నిజమే కదా, ఆ టైంలో ఆ సిచ్యువేషన్ నాగమణికంఠకి ఇది చేశారు. సిచ్యువేషన్ ప్రకారం నేను చెప్తున్నాను, ఆ రోజు నేను ఎపిసోడ్ ప్రకారం. ఎప్పుడు తప్పు ఉంటే అప్పుడు తప్పు అనాలి, ఎప్పుడు కరెక్ట్ అంటే కరెక్ట్ అని చెప్పాలి. ఆ విధంగా అవుతుంది. తర్వాత అందుకనే కార్నర్ హౌస్ మేట్స్ చేస్తున్నారంటే సిచ్యువేషన్ ప్రకారం చేస్తున్నారని మనకే అనిపిస్తుంది బయట ఉన్న వాళ్ళని. ఆల్రెడీ తను ఫేస్ చేస్తున్నప్పుడు తనకు ఉండదు ఆ మాత్రం. అది ఈ విషయం నేను డిస్కస్ చేద్దామని చెప్తున్నాను. తర్వాత ఏంటి వచ్చి నాగమణికంఠ ఏడుస్తూ అక్కడ కూర్చుంటే మళ్ళీ యష్మి వస్తుంది, ఒరే నన్ను తీసేసావు కదరా అని చెప్పేసి మళ్ళీ తనేమో అంటుంది, లేదురా నాకు కాలు నొప్పి అందుకు నేను రాలేదని చెప్పేసి తను తర్వాత లైవ్లో జరుగుతుంది అంటే ఓకే అని చెప్పేసి అని అంటాడు. తర్వాత మరి సీత కూడా నా ఫ్రెండే తను అలా అంటే సీత వస్తుంది, మళ్ళీ ఏదో మాట్లాడదు, అనాల్సిన మాట్లాడిన అనేసి తర్వాత బుజ్జగించడు. ఈ నాగమణికంఠ కూడా ఓకే అని చెప్పేసి తను ఊరుకుంటాడు. తర్వాత లైవ్లో ఏంటవుతుందంటే మళ్ళీ నార్మల్ అయిపోతాడు నాగమణికంఠ. అందరూ సరదాగా మాట్లాడుకోవడం అది అయితే జరుగుతుంది. తర్వాత మళ్ళీ కిచెన్లో పనిచేస్తూ ఉన్నప్పుడు మళ్ళీ అంటే నన్ను అందరూ తీసేశారు కదా అని అంటాడు మళ్ళీ. అప్పుడు సీత ఒరే మళ్ళీ ఎత్తకరా అని చెప్పేసి అని అంటుంది తను ఆ విషయం. మళ్ళీ తర్వాత డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నప్పుడు 8 మంది వైల్డ్ కార్డ్స్ ఉంటారు కదరా నాగమణి, అందరూ నీ దగ్గరికి పంపిద్దాం ఒక్కొక్కరిని, వాళ్ళందరినీ మెంటలు ఎక్కించాను అని చెప్పేసి అందరినీ పంపించండి, ఒక్కొక్కరికి నేను కోటింగ్ చేసుకుంటానని చెప్పేసి నార్మల్గా మాట్లాడతారు. అంటే ఆ విషయంలో సిచ్యువేషన్ ప్రకారం నాగమణికంఠ ఆ విధంగా రియాక్ట్ అవ్వడం కరెక్టే. తను ఎటువంటి సింపతి కార్డ్ని యూజ్ చేయలేదు, తనంతట తను అనలేదు హౌస్ మేట్స్ నాకు కార్నర్ చేస్తున్నారని చెప్పి అన్నది. ఆ మాట సీత యూజ్ చేసింది కార్నర్ అనే వర్డ్ అంతే తప్ప దీంట్లో నాగమణికంఠది మాత్రం ఎటువంటి తప్పు లేదు. ఇదే నేను చెప్దాం అనుకుంటున్నాను. తర్వాత లైవ్లో అందరూ కలిసిపోయి నార్మల్గానే ఉంటారు. ఆ టైంలో అలా అయిపోతుంది, తర్వాత నార్మల్గానే ఉన్నారన్నమాట. అది మాట అవుతుంది. అయితే ఈ వీక్ అండ్ అంటే సాటర్డేనే నైనిక ఎలిమినేషన్ అయితే అయిపోతుంది. అప్పుడే కదా వీళ్ళు 8 అవుతారు, వాళ్ళు 8 అవుతారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఎవరు వస్తున్నారని చెప్పి నేను వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను, చూడండి. వాళ్ళే వస్తున్నారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ కానీ. ఓకేనండి, మళ్ళీ మరికొంచెం అప్డేట్స్తో మేము ముందుకు వస్తాను. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకు. ఎందుకంటే నేను చాలా షార్ట్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నానండి. ఇంత లెందీగా చేసి ప్రతి విషయాన్ని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మాత్రం నేను చెప్పటం లేదు. క్లియర్ అండ్ షార్ట్ కట్లో ఇక్కడే నేను 3 పాయింట్స్ అనేవి నేను కవర్ చేశాను. నబీల్ చీఫ్ అయిన విషయం కవర్ చేశాను. తర్వాత ఎవరు ఎలిమినేట్ అయ్యారనేది నాగమణికంఠ టాపిక్ ప్లస్ లైవ్ కొంచెం అన్నీ కవర్ చేసే చెప్పాను. ఇంత షార్ట్గా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. Okay, bye bye.